Hello Ravi Basrur గారు, how are you?
నమస్తే.
ఎలా ఉన్నారు?
Good good.
So first of all congratulations, ఇది మీ సిక్స్త్ వన్ project డైరెక్టోరియల్గా.
Six six movie.
So ఇది మీ ప్యాషన్ ప్రాజెక్ట్, ఎప్పటి నుంచో చేయాలనుకుంటాం ప్రాజెక్ట్ అని విన్నాను.
అవును, యాక్చువల్లీ ఇది ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఒక డ్రీమ్.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి. అచ్చా అచ్చా ఓకే.
అప్పటి నుంచి ట్రావెల్ అయ్యి వచ్చేసాను యాక్చువల్లీ.
అంటే మీ జర్నీ స్టార్ట్ అవుతున్న టైంలోనా అప్పటికి?
దాని దాని తర్వాత ఒక మ్యూజిక్లో ఒక యాజ్ ఎ మ్యూజిక్ ప్రొడ్యూసర్గా వచ్చిన తర్వాత సో చైల్డ్హుడ్ నుంచి ట్రావెల్ అయినా.
దాని తర్వాత సెట్ అయినట్టే వచ్చింది. ఓకే.
సో ఇది టుడే నేనేం చేస్తూ ఉన్నాను మ్యూజిక్ అని, so just because of Yakshagana, అందుకే ఇది అన్నీ రిప్రజెంట్ చేయాలి అని ఒక ఐడియా. సో మన culture. So twelve years back try చేశాను యాక్చువల్లీ.
ఓకే.
సో ఆ టైంలో అంత ఎక్స్పీరియన్స్ లేదు, డబ్బు లేదు.
అప్పటికి మూవీ చేద్దామని ట్రై చేశారా? అచ్చా ఓకే
ఒక ఒక వన్ వీక్ షూట్ చేశాను. So it's not workout. So దాని తర్వాత ఒక ఒక టైం కావాలి ఇదికి అని ఒక ఫైవ్ ఫైవ్ మూవీస్ డైరెక్షన్ తర్వాత so okay let's do it అని చేశాను.
okay. సో బస్రూర్ అంటే అదొక విలేజ్ కదా, కమ్యూనిటీ.
విలేజ్
అండ్ కుందపూర Kundapura.
Kundapura,
So ఇందులో యక్షగాన ఎక్కువ చేస్తారా అంటే
coastal, total coastal,
Tulu coastal అంతా ఏంటి?
total coastal.
అచ్చా ఓకే ఓకే. సో అంటే మన ఎవ్రీ లాంగ్వేజ్ కానివ్వండి, లేదంటే ఒక ఒక ప్లేస్ కానివ్వండి, దానికి ఒక మ్యూజిక్ టేస్ట్ ఉంటుంది కదా.
అవును,
సో ఇప్పుడు ఈ కోస్టల్ రీజన్ కానీ కర్ణాటక కానీ దానిలో మ్యూజిక్ టేస్ట్ అంటే ఏం చెప్తారు?
actually lot of bhajana it's going to happen in that place.
ఆ,
దాని తర్వాత లైట్ మ్యూజిక్, ఆర్కెస్ట్రా ఇవన్నీ జరుగుతూనే ఉంటుంది.
ఆహా ఓకే. ఉమ్, ఉమ్.
Drama, Yakshagana we prefer mainly actually.
Okay. అచ్చా అచ్చా ఓకే.
అన్నిటికీ ఏం చెప్తారు యాక్చువల్లీ, యక్షగాన నుంచి అన్నీ వచ్చింది అలా చేయొచ్చు, అలా చెప్పొచ్చు యాక్చువల్లీ.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఈ- ఈ- ఈ డ్రెస్సింగ్ స్టైల్ ఏదైతే ఉందో ఇది కొంచెం కేరళ ఆ, ఆ, రెండు ఒకటే అంటారా? అక్కడ కూడా యక్షగాన వేస్తారు?
అది అది వేరు, అది కథకళి, అది స్టైల్ వేరు.
ఆహా క- ఓకే ఓకే. ఉమ్, ఉమ్,
సో ఇది టోటల్ డ్రామా ఉంటుంది దీంట్లో.
ఉమ్.
So they will play what are historical drama ఉంటుంది కదా మన కథలు.
ఉమ్, ఉమ్.
సో అదన్నీ they will play it in here. Actually మనం ఊర్లో ఏమంటే ఏదైనా వర్క్ కావాలంటే సో మనం కోరుకుంటాం యాక్చువల్లీ, ఇది అయితే నేను యక్షగాన వేస్తాను అని.
ఓ వేస్తారని. అచ్చా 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 ఓకే ఓకే. సో చాలా డైమండ్స్ దొరుకుతాయని విన్నాను మీ ఊర్లో.
ఇది అక్కడ మన యాక్చువల్లీ విలేజ్ వచ్చేసి డైమండ్ డివైడ్ చేసే ప్లేస్ యాక్చువల్లీ బ్రిటిష్ వాళ్ళు.
డైమండ్స్ డైమండ్స్. ఆహా అచ్చా అచ్చా ఓకే.
సో అది entertainment, total village itself and entertainment hub.
ఉమ్. అక్కడే నీల్ గారికి కూడా మీరు దొరికారనుకుంటా.
సేమ్ అది డివైడ్ చేసే ప్లేస్లో మనం స్టూడియో కట్టాం యాక్చువల్లీ.
అవునా? Nice nice, super super. So K G F, Salaar, Marco ఇలా చూస్తే ఒక సూపర్ మ్యూజిక్ ఇస్తున్నారు, నార్మల్ మ్యూజిక్ కూడా కాదు. ఇప్పుడు కూడా ఇది ట్రైలర్ చూసా, ఆ, అంటే లైక్ మేబీ డీటే నేను హెడ్ ఫోన్స్లో పెట్టి చూసా, డీటెయిల్స్లో చూస్తే ఇంకెలా ఉంటుందో కానీ
Hundred percent.
ఈ జర్నీ ఎలా నడుస్తుంది? ఒక మ్యూజిక్ మీరు స్టార్ట్ చేయాలనుకునేటప్పుడు ఏంటి అసలు ఎలా స్టార్ట్ చేస్తారు? ఆ సినిమాకి కంపోజిషన్ ఎలా స్టార్ట్ చేస్తారు? అంటే మీకు ప్రీవియస్గా ఏమైనా సమ్ సెట్స్ ఉంటాయా లేదంటే?
లేదు, actually go with the flow.
ఆ, ఉమ్, ఉమ్,
అంటే యాక్చువల్లీ డైరెక్టర్ స్టోరీ నరేషన్ చెప్పిన తర్వాత each song the previous and next ఏమవుతుంది అని చెప్తారు యాక్చువల్లీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో దాన్ని పట్టుకొని విల్ నేనేం చేయలేదు actually. I'm like a tap, water tap, ఏదో వస్తుంది అన్ని భగవంతుడు దయ.
ఆ. అంటే యూజువల్లీ సాంగ్లో ఒకటో రెండో రాగాస్ యూస్ చేస్తారని విన్నాను. ఇందులో ఏంటి థర్టీ టూ రాగాస్ ఏదో యూస్ చేస్తారని విన్నాను.
అవునవును, యాక్చువల్లీ ఇది యక్షగానంలో they will use our hundred and eight total ragas actually.
ఏంటంటే ఎక్స్ప్లెయిన్. అంటే ఎట్ ఏ టైం సాంగ్లోనా ఏంటి అసలు?
Total Yakshaganam it's a six hours drama.
ఆహా, ఓకే.
ఆ సిక్స్ అవర్స్లో they will use all depending on the sequence.
ఆహా, okay.
So pure ragas they will use.
మ్మ్.
దీంట్లో we are having around sixty sixty five songs. So songs ఎలా యూజ్ చేయాలి అని
అంటే త్రూ అవుట్ the మూవీలో అంటే విత్ the సీన్స్తో?
నా త్రూ అవుట్ మూవీలో with it's screen screen ప్లేలో అలా వెళ్తూనే ఉంటుంది అది.
Oh okay
సో how పాట అనేది ఎలా యూజ్ చేయాలి అని so I have learn from this. So అది బ్యాక్డ్రాప్లో వెళ్తే మీకు ఆ కథ ఇంకా స్పీడ్ అవుతుంది.
okay okay okay
So that's why, because it's a six hour drama, we make it at as a two and half hours.
okay
So అది ఆ పాట అనేది మూవీ స్పీడ్ని ఎక్కువ చేసింది.
నైస్ నైస్. నీల్ గారికి చూపించారా? అంటే జస్ట్ ఆల్రెడీ అక్కడ రిలీజ్ అయిందిలేండి. యా,
అదే ట్రైలర్ ఆల్రెడీ చూశారు.
అచ్చా అచ్చా, okay
so మన ఏ ఎక్స్పెరిమెంట్ చేసినా he will be supporting me.
okay. How do you manage? అంటే ఇప్పుడు డైరెక్టర్గా చేస్తారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్గా చేస్తారు.
Direction is a hobby, it's not a full fledged music అనేది మెయిన్ స్ట్రీమ్. సో నాకు ఏమీ హాబీ అలా బ్యాడ్ హ్యాబిట్స్ ఏమి ఏమీ లేదు.
ఓకే.
సో బ్యాడ్ హ్యాబిట్స్ ఒకటే మూవీ చేసే.
Bad habit movie.
so ఇది yearly I have earning some money from music. So అది రైట్ ప్లేస్లో పెట్టాలి కదా. So that's why yearly one movie.
Nice. అది కూడా మనకు తెలిసిన దానిలోనే పెడితే బెటర్ అని.
అవును.
ఎస్,
సో అట్లీస్ట్ ఒక మూవీ ఒక మూవీ డైరెక్షన్ చేస్తే, ఒక మూవీ ప్రొడక్షన్ చేస్తే at least minimum four thousand people will survival. అది పాయింట్ పెట్టుకొని so this is my sixth movie.
super super. So after మీకు తెలిసిందే kgf తర్వాత కర్ణాటకలో మీరు సినిమా చేస్తే అది ఆల్ ఓవర్ ఇండియాలో తెలియడం ఒక ఎత్తు అయితే, ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ గురించి ఎవ్రీ రా స్టేట్లోని ఎవరు అని మ్యూజిక్ డైరెక్టర్ గురించి, డైరెక్టర్ గురించి, హీరో గురించి అందరూ సర్చ్ చేసి వాళ్ళ లైఫ్ స్టోరీ ఏంటి, బయోగ్రఫీ ఏంటి తెలుసుకోవడం జరిగింది.
అవును.
సో మీ లైఫ్ స్టోరీ కూడా కొంతవరకు ఇలా న్యూస్లో వినడమే తప్ప రవి గారు చెప్తే విన్నది ఎక్కడా లేదు. బట్ మాకు ఇలానే న్యూస్లో వినడం, తెలుసుకోవడం, చదవడం తప్ప. అంటే లైక్ ఫాదర్ గోల్డ్ స్మిత్ అని విన్నాను, ఆ, అది మీరు అప్పుడప్పుడు కంటిన్యూ చేసేవారని విన్నాను.
అవును అవును.
ఏంటిది, ఏం చెప్తారు దాని గురించి?
లైఫ్, నా life like it's a different kind of experience I had in my entire life.
Hmm.
Like ఏం చెప్తారు actually, till seventeen age it's a struggle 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 struggle.
మ్మ్.
ఏమి హోప్ లేదు, ఏ ఏం టచ్ వచ్చినా it's disaster ఉంది.
ఆ.
సో అలాంటి లైఫ్ నేను ట్రావెల్ చేసి వచ్చేసాను. సో ఏం చెప్తారు యాక్చువల్లీ, టాలెంట్ అనేది మ్యాటర్ కాదు ఇక్కడ.
మ్మ్.
టాలెంట్ అనేది అందరి దగ్గర ఉంటుంది.
మ్మ్.
సో ఆపర్చునిటీస్ అండ్ ఎవరు అదిని సెలెక్ట్ చేస్తారు చూసి ఓకే హీస్ హ్యావింగ్ సంథింగ్ అని చెప్తారు, హీస్ the main person.
మ్మ్. మ్మ్.
అది I have to give the credit to Prashanth sir. So I have done sixty fourth movie sixty four movie I have done already pre before as a music ప్రొడ్యూసర్గా చేశాను.
ఓకే.
ఆ sixty fourth movie he selected me. That movie also I'm a music producer only.
అచ్చా, ఓకే ఓకే.
ఆయన చూసి ఇది అన్నీ వన్ ఇయర్స్ ట్రావెల్ అయిన తర్వాత సో I have నేను మీ పేరే పెడతాను దీంట్లో అని ఉగ్రంతో జర్నీ స్టార్ట్ అయింది.
మ్మ్. మ్మ్. ఓకే ఓకే.
సో దాని ముందు కంప్లీట్గా స్ట్రగల్ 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 అదే around I think fourteen years of struggle. దాని తర్వాత వనవాసం తర్వాత వచ్చింది.
మ్మ్. బట్ నిజంగా ఇప్పుడు మన kgf సాంగ్ వింటే ఒక మోటివేషన్ వస్తుంది, ఇన్స్పిరేషన్ వస్తుంది కదా. సో ఆ పెయిన్ కనిపిస్తుంది, మీ లైఫ్ పెయిన్ కనిపిస్తుంది అందులోనే సంథింగ్.
అవును
అంటే లైక్ నీ విన్న స్టోరీస్, మీరు టెంపుల్ దగ్గర ఫుడ్ కోసం కానివ్వండి, is that real? నిజంగానే కిడ్నీ కోసం ఆ, చేసిన సిచ్యువేషన్?
అవునవును అదన్నీ. సో యంగర్ జనరేషన్కి నేను చెప్పేది ఒకే మాట actually, seventeen age of seventeen to twenty one is very difficult age. మనకి జడ్జ్మెంట్ రాదు ఆ టైంలో. సో ఏం వచ్చినా మనం ఇలా అవుతుంది అలా అవుతుంది ఒక డ్రీమ్లో పెడతాం యాక్చువల్లీ. సో ప్రాక్టికల్గా అది మన చేతిలో లేదు actually. So very difficult to handle that age. ఆ ఏజ్లో at the age of fourteen నేను ఇంటి నుంచి బయట వచ్చేసా యాక్చువల్లీ.
ఓకే.
ఏదో చేయాలి, నా నేను చేయాలని అనుకుంటా అందరికీ లైక్ ఎలా అనిపిస్తుందంటే total world is villains, I'm I'm the only person alone అలా వస్తుంది మైండ్ సెట్లో. సో అది నా లైఫ్లో బాగానే ఆడింది actually. So I went I went to first Bengaluru. బెంగళూరులో తిన్న తినడానికి లేదు, స్లీపింగ్ ప్లేస్ లేదు, అలా అయింది. ఒక త్రీ మంత్స్ పబ్లిక్ టాయిలెట్లో త్రీ త్రీ రూపీస్ ఇచ్చేసి అక్కడ పడుకున్నా. దాని తర్వాత ఆల్ ఓవర్ బెంగళూరు I one నడిచి నేను I have travelled total Bengaluru.
Okay okay.
So opportunity కోసం వెయిట్ చేస్తా, ఏమీ ఆపర్చునిటీస్ రాలేదు. So so side by side మనం ఫుడ్ కోసం మనం బేసిక్ వర్క్ ఉంది, స్కల్ప్చర్ వర్క్ ఉంది, అది చేస్తూ ఉంటాం యాక్చువల్లీ. సో వన్ మూమెంట్ తర్వాత ఈ మ్యూజిక్ పిచ్చి ఎక్కువ అయింది యాక్చువల్లీ.
ఓకే.
సో నేను ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏం చేయాలి అని తెలీదు.
హ్మ్.
So I went to all major music director place, nobody given that opportunity.
ఆ!
అది ఆపర్చునిటీ కాదు, that time I'm not strong enough. పని చేసేదానికి కూడా ఒక నాలెడ్జ్ కావాలి కదా, ఆ ఎక్స్పీరియన్స్ నా మన నా దగ్గర లేదు.
అవును.
సో ఇది ఆవదు, సో I think ఈ ఇండస్ట్రీ మనకి వ- వద్దు, so I will go to Mumbai అని ముంబైకి వెళ్ళా.
బాంబేకెళ్లారు.
ముంబై ఆ, అక్కడ ఒక one year one year struggle అయింది.
ఓకే. ఆ!
సో ఒక వన్ ఇయర్ స్ట్రగల్ అయిన తర్వాత ఒక ఆపర్చునిటీ పబ్లో చే ప్లే చేయడానికి, అక్కడ అన్ని హీరోస్ అన్ని వర్క్ చేస్తారని తెలిసింది. సో నేను వెళ్ళి ప- పబ్లతో మాట్లాడా, నేను కీబోర్డ్ ప్లే చేస్తాను, ఆపర్చునిటీ చేస్తే, "We are waiting for that only, one day నుంచి వచ్చేయండి, మీ పని అన్ని వచ్చే వదిలేసి వచ్చేయండి ఇక్కడ" అని చెప్పారు.
ఓకే. ఆ!
సో నేను ఆ టైంలో స్కల్ప్చర్ వర్క్ చేస్తూ ఉంటాను యాక్చువల్లీ విరార్లో, Bombay, Mumbai Virar.
ఆహా! Okay. Okay. Okay.
So అందరికి వచ్చేసా two thousand three I think, three or four middle.
Okay.
ఆ రోజు కంప్లీట్గా హడావడి ఉంది. ఏమి ఇది, స్టేషన్ గిషన్ అన్ని ప- చోట్ల చెక్కింగ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఏంది ఇది అని చెక్ చేసిన తర్వాత ఏదో బ్లామ్ బాంబ్ బ్లాస్ట్ అయిందన్న. సో అందుకే అన్ని- అన్ని చోట్ల చెక్కింగ్ చెక్కింగ్ జరుగుతుంది. నేను ఎలాగో అంధేరి వచ్చేసా. వచ్చేసిన తర్వాత అక్కడ ఆ, చూసా యాక్చువల్లీ సమ్ నేను వచ్చే హోటల్ ఇది పబ్ ఉంది కదా, సీల్ అయింది. So three days two days back only something happened and it's been blocked.
Okay. Shit.
So దాని తర్వాత ఎక్- ఎక్కడికి వెళ్ళాలి అని నాకు ఐడియా రాలేదు. So thought better go to village, విలేజ్కి వెళ్దాం బెటర్ అని.
హ్మ్.
విలేజ్కి వెళ్ళడానికి ఒక డబ్బు లేదు. సో ఎలాగో వీటి వచ్చేసా యాక్చువల్లీ, తానే తానే వచ్చేసా. తానే వచ్చేసిన తర్వాత అక్కడ చెకింగ్ అయింది. ఆ, ఏ, నా దగ్గర తబలా, గిటార్, ఇన్స్ట్రుమెంట్, బ్యాగ్ అన్నీ ఫుల్లీ ఉంది. I'm instrument lover.
Okay.
So అది చెక్ చేసేదానికి ఒక పోలీస్ ఆపారు. ఆప- ఆపిన తర్వాత కంప్లీట్గా అది అన్ని పగలగొట్టి ఓ ఫుల్ ఇది చేశారు. ఒక కీబోర్డ్ మొత్తం మిగిలింది. సో ఆ టైంలో ఇది ఇంకొక పోలీస్ వచ్చేసి, ఎందుకు ఇలా మ్యూజిషియన్ కదా మీరు, ఎందుకు చెక్ చేయాలి కదా అని ఆయన. సో మేము పిచ్చా మీకు, వెళ్ళ- వెళ్ళండి మీరు వెళ్ళండి అని నన్ను. So I came from that to station. Station వచ్చిన తర్వాత అక్కడ ప్లాట్ఫామ్ టికెట్ తీసుకొని ఆ, లోపల వచ్చేసి ట్రైన్లో ఒక పబ్లిక్ టాయిలెట్ ఉంది కదా, దానిలో లాగౌట్ చేసి sixteen hours I have cried. So ఎందుకు బ- నాకు ఇంత కష్టం వస్తుంది భగవంతుని భగవంతుడు అలా తిట్టాను యాక్చువల్లీ.
హ్మ్.
సో ఏ మ్యూజిషియన్కు ఈ సిచ్యువేషన్ రాకూడదు అని. I ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఎలాగో మేనేజ్ చేసి వచ్చేసాను. ఊరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు మళ్ళీ నేను చెప్పాను కదా ఇది అవ్వదు, మ్యూజిక్ ఇది కానీ మన తలరాతలో లేదు, ఇది వదిలే, మనం వర్క్ ఉంది కదా, మనం వర్క్ చేసి ఏదో మేనేజ్ చేద్దామని. సో ఆ టైంలో మనది చిన్న చిన్న loans, seventy rupees, sixty rupees ఇలాంటి లోన్స్ అని, ఇది క్లాత్ స్టిచ్ చేస్తే ఆయనకి సిక్స్టీ రూపీస్ ఇవ్వలేదు, ఇదన్నీ ఇంటి దగ్గర వచ్చేసి ఫుల్ హడావిడి.
అవును. ఓకే.
సో ఏ ఎందుకు ఇలా అవుతుంది అని then I have decided, okay ఇదానికి ఒక ఫుల్ స్టాప్ కావాలి, అందరికీ డబ్బు కావాలి, ఇక్కడ డబ్బే మెయిన్. సో ఎమోషన్స్కి ఇక్కడ <laughs> వాల్యూ లేదని ఒక డిసైడ్ అయ్యి ఒక ఆ టైంలో కిడ్నీ సేవ్ చేసి అందరినీ కంప్లీట్గా క్లియర్ చేస్తాను.
చోట్లేదు.
నా యాంగిల్లో ఏని హాస్పిటల్కి వెళదాం, కిడ్నీ తీసేసి ఆయనకి ఇచ్చేసి మళ్ళీ ఇమీడియట్గా వెళ్ళేది. ఆ ఆ యాంగిల్ నాకు తెలీదు, ఏజ్ ఏజ్ చెప్పాను కదా, సెవెంటీన్ ఎయిటీన్ ఏజ్, ఫుల్ టెన్షన్ అయింది.
అవును. అవును.
ఒక హాస్పిటల్కి ఫోన్ చేశాను యాక్చువల్లీ. ఫోన్ చేసి ఇలాగ ఏదో ఎవరికైనా కిడ్నీ కావాలంటే చెప్పండి అని. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక కాల్ వచ్చింది. సో ఇక్కడ ఇక్కడ కావా one person needed kidney, so if you want to give, మన హాస్పిటల్కి ఇది ఏం సంబంధం లేదు, మీరు ఆయనతో మాట్లాడండి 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 నేను. So I one day I went. వెళ్ళిన తర్వాత ఒక కీబోర్డు నా దగ్గర ఒక కీబోర్డు మిగిలింది కదా, ఆ కీబోర్డ్ని మ్యాంగ్లూర్ బస్ స్టాండ్తో ఒక చిన్న షాప్ ఉంది, షాప్లో పెట్టి నేను టూ అవర్స్ వెళ్ళి వచ్చేస్తాను. నా మైండ్లో వెళ్ళేది కిడ్నీ ఇచ్చేసి ఇమీడియట్గా. సో వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని మాట్లాడింది, some two two and half lakhs మాట్లా అయింది. దాని తర్వాత సిగ్నేచర్ అన్నీ తీసుకొని సో నేను వెళ్ళా హాస్పిటల్ లోపలికి. సో అక్కడ బెడ్ మీద I have slept something some times. Five minutes తర్వాత ఒక లైట్ ఉంది, ఆ లైట్ ఏదో నా నా దగ్గర మాట్లాడిన టైప్ అయింది. నీకేనా పిచ్చా, నీ ఫ్రెండ్కు చెప్పలేదు, ఫ్యామిలీకి చెప్పలేదు, ఎవరికి మీరు చెప్పలేదు, ఇది రెండు కిడ్నీ తీసేస్తే మీరు మళ్ళీ పుట్టి మళ్ళీ సెవెంటీన్ ఇయర్స్ ట్రావెల్ చేయాలి, వెళ్ళు ఇక్కడి నుంచి అని ఏదో. సో అవును కదా, నేను ఎవరితో చెప్పలేదు, ఇలా అయింది అని అక్కడి నుంచి.
ఒక కాల్ లాగా.
So ran away come to Mangalore bus stand and three days అయ్యి అక్కడ పండుకొని త్రీ డేస్ తర్వాత ఒక ఒక ఆర్కెస్ట్రా దొరికింది. సో ఆర్కెస్ట్రాలో త్రీ డేస్ ప్లే చేసి బెంగళూరుకి వచ్చేసాను. బెంగళూరు వచ్చేసిన తర్వాత ఇమీడియట్గా ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. మన సినిమాది ఒక రూమ్ ఉంటుంది అక్కడ.
ఓకే.
ఆ రూమ్లో నేను దొంగ అని షూ అని మార్నింగే వచ్చేసా యాక్చువల్లీ.
ఓకే.
ప్రీవియస్ డే ఎవరో వచ్చేసారు, అక్కడ షూ అని లేదు అని. సో నేను రూమ్ నుంచి బయట చేశారు.
ఈ ఇది ఏంటి back to back back to back ఇలా అవుతుంది, నేను ఏం చేయలేదు, అన్నీ
హ్మ్. హ్మ్.
నా దగ్గరే వచ్చి వస్తుంది అని. సో ఆ రోజు డిసైడ్ అయ్యా actually, so this is last day, so I'm not fit for this world అని డిసైడ్ అయ్యా. డిసైడ్ అయ్యి ఒక స్టాప్ కార్డ్ రోడ్ ఉంది బెంగళూరులో, అన్నీ ఈ లేబర్ వర్కర్స్ ఇవన్నీ అక్కడే ఉంటారు యాక్చువల్లీ.
ఓకే.
సో ఎవరైనా వర్కర్స్ కావాలంటే అక్కడ నుంచి, సో మీటింగ్ ప్లేస్ లైక్ మనది స్కల్ప్చర్ వర్క్, అది meeting hub point.
హ్మ్. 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 Okay. Okay.
So అక్కడ కాయంగా ఒక మనకు రెగ్యులర్ ఈ స్కల్ప్చర్ వర్క్ ఇవేవాడు యాక్చువల్లీ కామత్ అని. So he he met actually నేను అక్కడ కూర్చుని చూసి ఆయన వచ్చేసారు. వచ్చేసారు, ఏమైంది? ఏం లేదు ఏం లేదు, పని ఇస్తే మీరు చేయరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు మ్యూజిక్ మ్యూజిక్ అని అలా వెళ్తున్నాము నేను అని మాట్లాడిన తర్వాత, సో నాకు లీవ్ it sir, నాకు I can't work రా అని ఆయన వెస్పాలో కూర్చోబెట్టి ఈ he take it to Avenue Road.
హ్మ్. హ్మ్. హ్మ్.
Avenue Road కానీ ఒక ఈ sculpture work, statement work, gold work ఒక ప్లేస్, Major place.
ఓకే. okay.
అక్కడ వెళ్ళిన తర్వాత ఒక ఒక టెన్ బై టెన్ రూమ్లో ఒక పర్సన్ సూపర్గా ఉన్నారు యాక్చువల్లీ చూసేదానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను టిపికల్ తెలుగు హీరోలాగా హైట్గా స్మార్ట్గా.
ఓకే.
సో ఆయన ముందు కూర్చోపెట్టి, చూడండి సార్ ఈయన ఒకసారి చూసి ఏదో ఒక చెప్పండి సార్, బాగా స్కల్ప్చర్ వర్క్ చేస్తారు, అదేదో మ్యూజిక్ మ్యూజిక్ అనేది దాని వెనక వెళ్తున్నాడు. సో ఆయన నన్ను చూసి ఏంటి ఏంటి కదా సార్, త్రీ డేస్ అయింది నేను ఏమి తినలేదు తినలేదు, ఒక ఫైవ్ రూపీస్ ఇచ్చేయండి సార్, నేను టిఫిన్ చేసి వచ్చేస్తా, దాని తర్వాత మీరు చెప్పండి అని.
ఆ! హ్మ్.
So he give five rupees smilely he give and I went to చిత్
హ్మ్. హ్మ్.
అక్కడే ఒక షాప్లో ఒక చిత్రాన్న తినేసి వచ్చేస్తా మళ్ళీ.
ఓకే.
వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు కరెక్ట్గా <laughs> I can hear your voice అని. సో దాని తర్వాత గామత్ గారు చెప్పండి సార్, ఈయన చూసి ఏదైనా చెప్పండి, ఏంటి ఏంటి నా కథ అని.
హ్మ్.
సో ఆయన చూసి చెప్పాడు యాక్చువల్లీ, సో సార్ ఇది మామూలు పర్సన్ కాదు మీరు కూర్చోపెట్టేది, సో వన్ టైం వస్తుంది, మీరు ఒక four four to five months wait చేయాలి ఈయన అపాయింట్మెంట్ కోసం, అంత పెద్దాడు అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఫుల్ సార్ ఇదన్నీ చెప్తారు సార్, అందరూ చెప్తారు, మన టైమే బాగలేదు, సో లీవ్ it sir, ఇదన్నీ అవదు, ఇక పనికి రాదు, సో I will go.
హ్యాపీ. హ్మ్.
అవును ఏం కావాలి, ఫుల్ ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
సార్ ఏమి ఇచ్చేస్తారా మీరు, నాకు థర్టీ ఫైవ్ థౌసండ్ కావాలి, కీబోర్డ్ కొనాలి, ఇచ్చేస్తారా మీరు?
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఒక కామత్కు shock. So thirty five thousand కావాలనుకో ట్రెజరీ ఓపెన్ చేసి thirty five thousand he give వచ్చి.
హ్మ్. షా ఓకే.
ఆ, ఇచ్చేసి వెళ్ళు కీబోర్డ్ కొన ఈరోజు, దాని తర్వాత ఈ డబ్బు మళ్ళీ ఇవ్వద్దు. So I will give the work. ఈ థర్టీ ఫైవ్ థౌసండ్కి నేను పని ఇచ్చేస్తాను, పని చేసి క్లియర్ చేయండి.
ఓకే.
సో వెళ్ళు అని కామత్ షాక్, నేను షాక్. నేను అక్కడి నుంచి బయట వచ్చేసాను. బయట వచ్చిన తర్వాత ఆన్ the way to full క్రైతో వెళ్ళా యాక్చువల్లీ. సో ఆన్ the వేలో I have decided, okay, so this is my last day, so I have to give credit to him అని. So his name is Ravi.
ఆయన పేరేంటి?
ఆయన పేరు రవి.
ఓకే ఓకే.
సో ఆ రోజు నుంచి so I putted his name. So until అక్కడ నుంచి నన్ను ఎవరు పిలిచినా కూడా I have to give the credit to him.
Kiran నుంచి
So అక్కడ నుంచి డిసైడ్
sir మీ లైఫే సూపర్ ట్విస్ట్ ఉన్నాయి సార్. అసలు నాకు సినిమా చూసినంత గూస్ బంప్స్ వచ్చాయి ఇప్పుడు మీరు స్టోరీ చెప్తుంటే.
సో అలా అయింది. సో దాని తర్వాత నాకు నాకు యాక్చువల్లీ ఆపర్చునిటీ, దాని తర్వాత ఒక బ్లెస్సింగ్ ఇచ్చేది నా నా ఊరు. సో అందుకే ఆయన పేరు, నా ఊరు పేరు Ravi Basrur. ఇది అయిన తర్వాత ఎవ్రీథింగ్ is miracle.
నిజంగా సార్, చాలామంది ఏదైనా సాధించలేము అనుకున్న వాళ్ళు మీ స్టోరీ వింటే ఖచ్చితంగా బ్యాక్ వెళ్లకుండా వాళ్ళు ముందుకెళ్తారు.
నా లైఫ్లో ఒకరే ఒకటే సార్, నేను పేషెన్స్ పేషెన్స్ ఏదో చేశాను, ఇది సక్సెస్ అవ్వలేదని ఏం చెప్తారు యాక్చువల్లీ, ప్రతిఫలాపేక్ష లేకుండా మనం వర్క్ చేయాలి. సో అన్నీ లైఫ్లో ఏం చేస్తామో అది భగవంతుడి ఇచ్చ. సో మనం వర్క్ చేయాలి అంతే. అదే policy from thirteen age to till date I'm following that only.
Okay.
So మన చేతిలో నేను అందుకే ఏ ఇంటర్వ్యూస్కి ఏమికి I'm not came for, I have done five movies, I'm not came for front of media.
Okay.
So ఈ ఈ మూవీకి ఎందుకు వచ్చే వచ్చేసానంటే, so this is my నా నా విలేజ్కి ఏదైనా ఆ కల్చర్కి ఏదైనా I have to give back something.
Village story, ఇది నా స్టోరీ. అవును
So ఇలాంటి కల్చర్ ఇక్కడ కూడా ఉంటుంది.
అవును అవును
So at least it has to come front. మనకి ఆపర్చునిటీ వస్తుంది, మనం పెద్ద పెద్ద లెవెల్కు వెళ్తాం, బట్ మనకి రూట్ ఉంది కదా.
అవును.
సో రూట్ మన రూట్ మనం మర్చిపోకూడదు.
ట్రూ ట్రూ.
సో it's a నేను ఈరోజు ఏ ఏది మ్యూజిక్ చేస్తా ఉన్నానో just because of Yakshagana. Without నేను యక్షగానికి వెళ్ళిన లేదు, అక్కడ వెళ్ళలేదు నేను, బట్ గాలిలో వచ్చింది ఆ ట్యూన్ అన్నీ వచ్చింది, రాగం వచ్చింది, తాళం వచ్చింది. So without this how can I do the music? There is no chance. So అందుకే ఇది రిప్రజెంట్ చేయాలి. So it's not a movie, కమర్షియల్గా ఉంటుంది, but my my angle is it has to be represent. ఒక ఆర్ట్ అనేది ఒక nine hundred nine hundred years నుంచి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీరు యక్షగాన చేయాలంటే you have to wait for two thousand two forty eight, అక్కడ వరకు బుకింగ్ ఉంది.
అంటే ఏంటి ఇయర్లీ అందరూ చేయడానికి అవ్వదా ఏంటది?
ఇది అదే కోరుకుంటారు, కోరుకుంటే అక్కడ బుక్ చేస్తారు.
ఓకే ఓకే.
అలాంటి కోరుకు బుకింగే till two thousand forty eight is booking.
Oh ఓకే.
అలా ఉంది.
ప్రతి ప్లేసెస్లో.
ప్రతి ప్లేసెస్లో మీరు కోరుకుంటే మీ ఇంటికి వచ్చేస్తారు, అక్కడ డ్రామా యక్షగాన చేసి వెళ్తారు. ఇది temple oriented.
Okay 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 okay
It's we are having around Dharmasthala కూడా ఉంది,
ఓకే ఓకే
చాలా టెంపుల్ ఉంది.
నైస్ సార్, ఖచ్చితంగా చూడాలి తెలియని స్టోరీస్. సార్ ఫైనల్గా నేను ఒక రెండు అడుగుతా. నెక్స్ట్ ఆబ్వియస్లీ మీరు ఎక్కడికి వచ్చి నువ్వు అడిగావే, ఏంటి ఎన్టీఆర్ గారు నీల్ గారిది అది ఎలా ఉండబోతుంది?
అది ఇంకా టైం ఉంది సార్, జర కంపోజింగ్ జరుగుతుంది, ఇంకా time.
టైం Salaar two
Salaar two they have to announce.
ఒక్కటి సలార్ టూలో కాటేరమ్మ పాట ఉంటుంది కదా, సారీ సారీ సలార్ వన్లో కాటేరమ్మ పాట ఉంటుంది కదా, ఆ యా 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 ఆ మ్యూజిక్ ఎలా పుట్టింది ఏంటి?
Salaar వన్లో అది కాంపోజ్ చేసే టైంలో Prashanth sir the plus point అంటే he will give that much in input actually. అది సిచ్యుయేషన్కి
మ్మ్.
ఏం చెప్పాలి actually. So he loves the hero first, అంతా he will love the hero, then only it all come actually.
మ్మ్, మ్మ్, మ్మ్. Okay.
మనం హీరోని లవ్ చేస్తే అన్ని అన్నీ వస్తుంది. kgf చేసే టైంలో so every one feel like I'm the Rocky, I'm the Rocky.
hmm, hmm. Okay.
So my life story is a Rocky, Prashanth sir life story is a Rocky, every Yash sir life is a Rocky.
hmm. Yes yes. hmm, hmm.
So అలా మనం హీరోని అంతా లవ్ చేసాం యాక్చువల్లీ, హీరో క్యారెక్టర్ని.
మ్మ్.
So then only it will come. మనం అన్ని ఆ యాంగిల్లో వర్క్ చేసాం యాక్చువల్లీ అన్ని.
ఓకే.
రిమైనింగ్ హిట్ మూవీ అని ఫ్లాప్ మూవీ అని మన మన చే ఏం చేతిలో లేదు.
చేతుల్లో లేదు. Yes yes.
So we only think అందరూ అలాగే యోచిస్తే అన్ని మూవీ క్లిక్ అవుతుంది నా నా యాంగిల్లో.
మ్మ్.
సో మూవీ చేసేవాళ్ళు అన్ అందరూ ఒకే యాంగిల్లో వర్క్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
మ్మ్, మ్మ్. ఈ సినిమా అక్కడ రిలీజ్ అయింది అనుకుంటున్నా, అక్కడ కూడా మంచి టాక్ వచ్చింది కదా.
హండ్రెడ్ డేస్ అయింది.
తెలుగులో దీన్ని ఆదరిస్తారా, దీన్ని ఎవరు I mean distribute చేస్తారు అనుకున్నప్పుడు ఏంటి ఆ ట్రావెల్ ఎలా జరిగింది కన్నడ నుంచి తెలుగుకి?
ట్రావెల్ యాక్చువల్లీ రాధాకృష్ణ గారు నే మనం షూటింగ్ ఫినిష్ అయిన తర్వాత he travelled me around one year.
ఆ.
So ఎప్పుడు ఇది ఫస్ట్ రిలీజ్ అయిందో అంత చూసిన తర్వాత ఇది ఇక్కడ ఆడుతుంది సార్, హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఆడుతుంది అని.
మ్మ్.
సో ఎందుకంటే కమర్షియల్గా చేసాము, కమర్షియల్ ఎక్స్పర్ట్ ఏం ఏముందో అన్నీ ఉంది.
Okay.
Chandrahasa story is like a good story.
మ్మ్, మ్మ్, మ్మ్,
ఒక భిక్షుకుడు ఎలా కుంతల రాజ్య రాజా అయ్యాడు అని,
వే బ్యాక్ రాజు ఆయన కింగ్.
కింగ్. సో ఒక భిక్షుకుడు, రోడ్డు పైన ఉన్న భిక్షుకుడు how he he became king.
ఓకే. ఓకే. అచ్చా అచ్చా ఓకే ఓకే.
సో ఇది చంద్రహాస చరిత్ర.
ఇది రియల్ లైఫ్ స్టోరీ అంటే?
అవును, history.
Okay okay okay.
So beginning actually Krishna Krishna and Arjuna ఈ ఏం చెప్తారు అతను హార్స్ ఇది ఒక ఇది అవుతుంది యాక్చువల్లీ, ఏదో అశ్వమేధ.
అశ్వమేధ రాముడిది.
సో ఆ టైం ఆ టైంలో అర్జునకి సైన్యం కావాలి.
అచ్చా, ఓకే ఓకే.
సో కృష్ణ దగ్గర చెప్తాడు యాక్చువల్లీ, మీరు ఒక్కడే కావా చాలు నాకు అని చెప్పా, ఇప్పుడు సైన్యం సైన్యం కావాలి, ఎలా చేస్తా ఎలా అరేంజ్ చేసాము అని.
అవును అవును ఎస్ ఎస్.
ఆ టైంలో కృష్ణుడు చెప్తారు, సో ఒక ఒకడు ఉన్నాడు, సో నా ఆయన దగ్గర చంద్రహాస అని ఉన్నాడు. సో ఆ టైంలో చంద్రహాసకి three hundred fifty something age.
Oh okay okay okay.
So వెళ్ళే టైంలో ఇంత ఎంత ఉంది సైన్యం, ఆయనకే తెలీదు ఎంత సైన్యం ఉంది, అంత సైన్యం ఉంది. He loves the armies that much అని. దాని తర్వాత ఆయన అక్కడ వెళ్ళే ముందు ఆయన స్టోరీ వినాలి అని ట్రావెల్లో Arjuna ask Krishna, Krishna tell he'll tell the story of Chandrahasa.
Okay okay nice.
ఇది నా చేతిలో ఏం చెప్తారు యాక్చువల్లీ, కథకి ఏం ఏమి కావాలో అన్ని అన్నీ చేశాను అంతే. సో it's not like పెద్ద two hundred C R hundred C R movie కాదు. సో నా లిమిటేషన్లో
కథ చెప్పాలనుకున్నారు. Yes.
So ఒక గుడ్ స్టోరీ అండ్ యక్షగానాన్ని నేను సినిమాటిక్ అంటే ఆర్ట్ ఫామ్ ఏముంటుందో ఉందో సో దాన్ని అలాగే వాడాను యాక్చువల్లీ.
Okay
దీనికి సిని సినిమాటిక్ స్పెషల్ హెయిర్ గీర్ అనే అదన్నీ ఏమీ చేయలేదు.
okay
exactly Yakshagana ఎలా ఉంటుందో, సో Drama hair ఎలా ఉంటుందో, కాస్ట్యూమ్ ఎలా ఉంటుందో అన్నీ అలాగే యూస్ చేశాను.
okay. Super sir, all the best. Thank you so much.
Thank you
September nineteen big hit అవ్వాలని కోరుకుంటున్నాను ఇది కూడా.
thank you thank you thank you.
Yeah, that's it guys, this is R J Mahesh signing off.
Hi IndiaGlitz viewers, this is Sailesh Kolanu.
Hi IndiaGlitz viewers, this is Ruhani Sharma.
Hello guys, Nenu Preeti Asrani.
For latest updates, movie reviews and interviews, please subscribe to I G Telugu.
For movie updates and interviews, subscribe to I G Telugu.
And for latest movie gossips, updates and everything, please do subscribe to I G Telugu.
Please subscribe to I G Telugu.
Thank you.